భేమడోలు నూతన తహసీల్దార్గా బి రమాదేవి మంగళవారం బాధ్యతలు స్వీకరించారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పలు ప్రాంతాల్లో రెవెన్యూ శాఖలో పలు విభాగాల్లో మరియు ఏలూరు కలెక్టరేట్లో ఏవోగా పనిచేసిన రమాదేవి గత ఎన్నికల సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కడియం గా సమర్థవంతంగా విధులు నిర్వహించారు ఈ మేరకు మంగళవారం భీమడోలు తహసీల్దార్ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన అనంతరం రమాదేవిని మండల వీఆర్ఓలు సర్వేయర్లు విఆర్ఏలు రెవెన్యూ సిబ్బంది స్వాగతం పలికారు కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శంషుద్దీన్ సివిల్ సప్లైస్ డిటి మాధవరావు ఆర్ఐ కిరణ్ కుమారి మండల సర్వేయర్ ధర్మారావు మండల వీఆర్ఓ సంఘ అధ్యక్షులు శంకర్ వెజ్జు వినయ్ కుమార్ తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

నమస్కారం అండి నా పేరు బీ రమాదేవి నేను ఈరోజు తహసీల్దార్ బేనోల్గా ఛార్జ్ తీసుకోవడం జరిగిందండి కాబట్టి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా ప్రజలకి ఏదైనా కావాలన్నా కూడా మీరు వచ్చి ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్తే ఇది మా వరకు మా లెవెల్లో అయినంత వరకు మేము తీర్చడానికి కృషి చేస్తాము గతంలో నేను తహసీల్దార్ కడియం చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ అని ఈస్ట్ గోదావరి నుంచి బదిలీపై ఇక్కడికి వచ్చాను ముందు జిల్లాలో నేను ఏలూరు జిల్లా ఏవో కింద చేసినాను ఏలూరు జిల్లా ఏవో కింద చేసి ఈస్ట్ గోదావరి నుంచి మళ్ళీ బదిలీపై